హాయ్ అండి, అందరికీ నమస్తే. నేనైతే బేబీ ఆనియన్స్తో పులుసు చేస్తున్నానండి, మంచి టేస్ట్తో. తిరగమాత అయితే పెట్టుకున్నాను, కరివేపాకు వేసేసాను. ఇప్పుడు నేనైతే ఆనియన్స్ అలాగే వేసేస్తున్నాను. ఇవి కొంచెం దీంట్లోనే పసుపు, కారం, ఉప్పు వేసి కొంచెం బాగా మగ్గాలండి. మగ్గిన తర్వాత టమోటాలు వేస్తాను. టమోటాలు, ధనియాల పొడి, జీలకర్ర పొడి అవి వేసుకోవచ్చు. ఇవి బాగా కొంచెం రెడ్గా వేగి ఉప్పేసి మగ్గించాలి. చాలా బాగుంటుందండి టేస్ట్ అసలు. చూడండి, ఇప్పుడు నేను తిరగమాత వేసుకున్నాను. టమోటాలు ఇవి ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే కస్తూరి మేతి కొంచెం వేసుకోండి. పచ్చి కరివేపాకు, ఎండుమిర్చి, ఆవాలు, కొంచెం జీలకర్ర, ఇంకా జీలకర్ర పొడి, ధనియాల పొడి, కారము, పసుపు, తగినంత ఉప్పు అన్నీ వేసుకొని బాగా మగ్గిపోయాయండి. ఇందులోనే మన ఇష్టం అండి, కొబ్బరి పాలైనా, కొబ్బరి ఉన్నా, కొబ్బరి మసాలా ఉన్నా వేసుకున్నా మంచి టేస్ట్ ఉంటుందండి. ఇంక నేను ఇది బాగా మగ్గిపోయాయి, ఒక 5 మినిట్లు అయిపోయిందండి. సెకండ్స్లో ఇట్లాగే సిమ్లోనే పెట్టాను, అయిపోయింది. ఇప్పుడు జస్ట్ ఇలా ఇప్పుడు నేనైతే చింతపండు వేస్తున్నాను. చింతపండు వేసి కొంచెం నీళ్ళు యాడ్ చేసుకొని మగ్గించుకొని ఇంకా స్టవ్ బంద్ చేసుకోవడమే. ఇవే చాలండి, ఇంకా నంచుకొని కూడా మంచి టేస్ట్తో ఉంటాయి. లేదా అంటే మసాలా వడ యాడ్ చేసుకోవచ్చు, బాయిల్ ఎగ్ కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. ఓకే, ఫైనల్గా రెడీ అయిపోయిందండి. ఇంకా సర్వ్ చేసుకోవడమే. చూడండి, బాగా చిక్కబడిపోయింది. దీంట్లో మనం కొబ్బరి పాలు వేసుకున్న, కొబ్బరి మసాలా వేసుకున్న చాలా టేస్ట్, ఇంకా టేస్ట్ వస్తుంది. మనం అంటే కొందరు కారం ఎక్కువ తింటారు. ఇవన్నీ నేను కొలతలు అయితే చెప్పలేదండి, ఎన్ని స్పూన్స్ ఏంటనేది. కారం నేను తిరగమాత పెట్టాను, తర్వాత ఆనియన్స్ ఫ్రై చేశాను, తర్వాత పసుపు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఇది కస్తూరి మేతి అయితే కంపల్సరీ వేసుకుంటే ఆ సువాసన ఉందండి, ఎంత బాగుంది, మంచి వాసన వస్తుంటుంది. ఇంకా ఇది చూడండి, అసలు బాగా మగ్గిపోయాయి. కొంచెం లైట్గా మనం కారానికి తగ్గట్టు చింతపండు వేసుకోవాలి, కరివేపాకు, ఇంకా అంతేనండి. ఆయిల్ కూడా తగినంత వేసాను, ఉప్పు తగినంత వేసుకోవడం. చాలా టేస్ట్ ఉంటుందండి. చపాతీలో తినచ్చు, ఇలా మనం రైస్లో తినచ్చు, అంత టేస్ట్ వస్తుంది. ఓకే, సర్వ్ చేసేసుకోవడమే. ఎంతో ఎంతో ఫాస్ట్గా, ఈజీగా, టేస్టీగా, హెల్తీగా బేబీ ఆనియన్ కర్రీ రెడీ అండి. మా ఐరా అయితే స్మెల్కి నాకు పెట్టండి అంటుంది. Okay, thank you.